హాయ్ అండి, హలో. ఈరోజు స్పెషల్ బొంబాయి చట్నీ ఇడ్లీ. ముందరగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసి పెట్టుకోవాలి. అలానే శనగపిండి ప్యాకెట్ కొని పెట్టుకున్నాను. బాణలి పెట్టి పోపులు వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగుతూ ఉంటాయి. ఈ లోపుగా గిన్నెలో శనగపిండి వేసి కొంచెం నీళ్లు వేసి చిక్కగా కలుపుకోవాలి. ఇది ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అందులో టమాటో వేయాలి. టమాటో వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు. దీనికి కారం అవసరం లేదండి, పచ్చిమిర్చి కారం సరిపోతుంది. అవన్నీ బాగా మగ్గిన తర్వాత చక్కగా కొంచెం నీళ్లు పోసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని అందులో వేయాలి. అలా చక్కటి బబుల్స్ వచ్చే వరకు బాయిల్ అవ్వాలి. చూసారా అండి ఎంత బాగా బాయిల్ అవుతుందో? అంతే, దించే ముందు కొత్తిమీర వేసుకోవాలి. ఇంకేముందండి, చక్కటి ఇడ్లీ అండ్ దోశ దేంతోనైనా బాగుంటుంది. బొంబాయి చట్నీ ఇడ్లీ చూడాలండి. చూసారా ఎంత స్మూత్గా ఉందో? చూడ్డం కాదండి, ఇంకేముంది, టేస్ట్ కూడా చేసేయండి. సూపర్ టేస్ట్ అండి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.